సంఘంలో ఎవరుంటారట? అందరికీ చోటు ఉంది ఇక్కడ. అయితే ముందే ఎవరిని కూడా మనము ప్రియులారా తృణీకరించకూడదు, తృణీకరించకూడదు. ఏమో ఈ సుదీర్ఘమైనటువంటి ఈ సేవా పరిచర్యలో ప్రియులారా ఒకవేళ వాళ్ళు మారు మనసు పొందుతారేమో, వాళ్ళు ఏ వాక్యం ద్వారా అయినా పశ్చాత్తాపపడి ప్రియులారా మారు మనసు పొంది వాళ్ళు నీతిమంతులు అవుతారేమో. కాబట్టి మీరు తొందరపడి గురు ఇవి గురుగులని దేనిని కూడా మీరు తీసివేయకూడదు. అలా దేవుడు ప్రియులారా అంగీకరించకపోవటం అనే సత్యాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. Praise lord, హల్లెలూయా. ప్రియులారా, సంఘం అనేది నానా విధములైనటువంటి చేపలు, కప్పలు, పురుగులు. ఒకడు వల ఒకడు సముద్రంలో వెలయిస్తే వలయిస్తే ఆ వలలోకి ప్రియులారా ఏమేమి వస్తాయట? మంచివి చెడ్డవి అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. అలాగే ప్రస్తుతం దేవుని సంఘంలో పరిశుద్ధులు ఉన్నారు, ప్రార్థనా పరులు ఉన్నారు, ప్రియులారా దేవునికి భయపడే వాళ్ళు ఉన్నారు, పరిశుద్ధత లేని వాళ్ళు ఉన్నారు, ప్రార్థన చెయ్యని వారు ఉన్నారు, దొంగలు ఉన్నారు, మోసగాళ్ళు ఉన్నారు, వ్యభిచారులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఈరోజు సంఘంలోనికి రావటానికి ఎవరిని ఎవరు అడ్డుకునే పరిస్థితి లేదు. అయితే సంఘమంతా కూడా ప్రియులారా భక్తులు కాదు, సంఘంలో ఉన్నవాళ్ళంతా పరిశుద్ధులు కాదు, సంఘంలో ఉన్నవాళ్ళంతా కూడా పరలోకానికి వెళ్ళేవాళ్ళు కాదు. అయితే ఈ సంఘములో ప్రియులారా అందరికీ దేవుడు చోటిచ్చాడు. ఒక ప్రియులారా ఒక చేపలు పట్టేవాడు వల విసిరినప్పుడు ఆ వలలోకి ప్రియులారా వల విసిరినప్పుడు ఆ దాని పరిధిలో ఏమేమి ఉన్నాయో దాంట్లో పాములు కూడా వస్తాయి ప్రియులారా. ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వలకు చిక్కుతాయి. ఆ వలను చిక్కిన తర్వాత అతడేం చేస్తాడు? ఒడ్డున పోసి ప్రియులారా మంచి వాటిని ఏరుకొని చెడ్డ వాటన్నిటిని కూడా ఆ ఎండలో ఒడ్డుకు వదిలిపెడితే ప్రియులారా ఆ ఎండకు ఎండి ప్రియులారా చచ్చి భయంకరమైన కంపు వాసన వస్తూ ఉంటాయి. Praise lord. ఈరోజు సంఘ పరిచర్య కూడా అటువంటిదే. అయితే మనమే మనమే ఆలోచన చెయ్యాలి, మనమే ఆలోచన చేయాలి ప్రియులారా. ఈ వలలో ఉన్నటువంటి మనం ఎలా ఉన్నాం?
మనం ఏ రీతిలో ఉన్నాం? ఎటువంటి భక్తి చేస్తున్నాం? మనం ఎన్నిక చేయబడతామా? ప్రియులారా, చేపలు పట్టేవాడు దేన్ని ఎన్నుకుంటాడు? శ్రేష్టమైనటువంటి దాన్ని ఎన్నుకుంటాడు. శ్రేష్టము కాని ప్రతిదీ కూడా పక్కన పడేస్తాడు ప్రియులారా. ఆ తర్వాత మనం చూసినట్లయితే అవన్నీ కూడా నీళ్లు లేక నీళ్లలో నుంచి బయటకు వచ్చి ఎండకు ఎండి ప్రియులారా కొద్దిసేపటికి అవన్నీ కూడా చచ్చి భయంకరమైన కంపు వాసన కొడతా ఉంటాయి. తనకిష్టమైన వాటిని ఎన్నుకొని చక్కగా బుట్టలో వేసుకొని ప్రియులారా అతడు వెళ్ళిపోతాడు. ప్రస్తుతం దేవుని యొక్క పరిచర్య కూడా భూమి మీద అలాగే ఉంది. సంఘ పరిచర్య కూడా భూమి మీద అలాగనే ఉందనే సత్యాన్ని మనం ఎవ్వరు కూడా మర్చిపోకూడదనే సంగతిని దేవుని సేవకుడిగా మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనం ఎటువంటి భక్తి చేస్తున్నాం, ఎటువంటి విశ్వాసాన్ని కనపరుస్తున్నాం, ఎటువంటి ప్రార్థన చేస్తున్నాం? ఈరోజు ఏ పాస్టర్ కూడా ఈ భూమి మీద ప్రియులార తన సంఘములో దొంగలున్నా, వ్యభిచారులున్నా, భక్తిహీనులున్నా, ప్రార్థన చెయ్యని వాళ్ళున్నా, ఎవరెవరి స్వభావాలేంటో సంఘ కాపరికి తెలిసినా ఇప్పుడు ఏ కాపరి కూడా మాట్లాడట్లేదు ప్రియులారా. ఏ కాపరి కూడా సంఘంలో మిగతా వాళ్లకు తెలుసు మనం ఎటువంటి భక్తి చేస్తున్నాము, మన స్వభావం ఏంటో. పిన్ డ్రాప్ సైలెన్స్, ఎవ్వరూ మాట్లాడరు. అందరికి అందరూ వందనాలు చెప్తారు, అందరికి అందరూ ప్రైజులాడు చెప్తారు, అందరికి అందరూ విషెస్ చెప్పుకుంటారు ప్రియులారా. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తీర్పు దినం అనేటి ఒకటి ఉంది. ఆ తీర్పు దినం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఎలాగ జరుగుతుందో, ఏమి జరుగుతుందో చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి లేఖన భాగం ప్రభుల వారు బ్రతుకునేటువంటి దినాలలో ఆ దిన ఆ కాలంలో శిష్యులకు వివరించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ లేఖన భాగం మనకెన్నో ఆధ్యాత్మిక సత్యాలను మనకు ఇది మన గ్రహింపులోనికి, మన ఆలోచనలోకి తీసుకొస్తుంది. నా మందిరం ప్రియులారా, దేవుడు అన్నాడు, ఇది సమస్త జనులకు ప్రార్థనా మందిరం. ఎప్పుడు ఈ మందిరము తలుపులు తెరిచే ఉంటాయి. ఈ మందిరపు తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి ప్రియులారా. మనం ఎవరిని కూడా మీరు రావద్దు, మీకు హక్కు లేదు, మీలాంటి రావటం ఏంటి అని ప్రియులారా అడిగే అర్హత, అడిగేటువంటి హక్కు సంఘములో ఏ విశ్వాసికి లేదు, పాస్టర్కి లేదు, ఎవరికి లేదు ప్రియులారా.